Hi friends, welcome to Nandini food express. ఈరోజు ఈవినింగ్ టైంకి మంచి snacks రెసిపీని చూపించబోతున్నాను. హెల్తీగా గోధుమ పిండితో ఇలా snacks చేయండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ టైంకి పర్ఫెక్ట్ snacks recipe. క్రిస్పీగా వేడి వేడిగా టమాటో సాస్తో కానీ కెచప్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకుని ఇందులోకి 1.5 కప్పు గోధుమ పిండి, పావు కప్పు ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వని వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, 2 స్పూన్ల ఆయిల్. ఆయిల్ని వేసిన తర్వాత పిండి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి 3 స్పూన్ల పిండిని సపరేట్గా తీసి ఉంచుకోవాలి. పిండిని పక్కన పెట్టి ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టాలి. పిండిని తీసి ఉంచుకున్నాం కదా, ఇందులోకి పావు స్పూన్ పసుపు, అరకప్పు వాటర్ వేసి పిండిని ఉండలు లేకుండా గట్టిగా కాకుండా పలచగా కాకుండా జారుడుగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఈ చిక్కదనంలో ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టి ముందుగా 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించుకొని తురిమి తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ చాట్ మసాలా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చాట్ మసాలా లేదనుకోండి ఆమ్చూర్ పొడినైనా తీసుకోవచ్చు. ఆమ్చూర్ పొడి లేకపోయినా సరే హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టి 10 నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకోవాలి. పిండి ముద్దను తీసుకొని గోధుమ పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో చపాతీలాగా రోల్ చేసుకోవాలి. చపాతీని మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా ఉండేటట్లు చపాతీని రోల్ చేసుకోవాలి. చపాతీ పలచనైందనుకోండి, స్టఫ్ చేసిన తర్వాత స్టఫింగ్ అంతా బయటకు వస్తుందండి. మీడియంగా చపాతీని రోల్ చేసుకోవాలి.
చపాతీని రోల్ చేసిన తర్వాత తయారు చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని చపాతీపై వేసి చపాతీ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా ఇలా పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత గ్రీన్ చట్నీని తీసుకోవాలి. గ్రీన్ చట్నీని ఎలా తయారు చేసుకున్నామంటే పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లిపాయలు, తగినన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. 3 స్పూన్ల గ్రీన్ చట్నీని వేసి చపాతీ అంతా మరొకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. గ్రీన్ చట్నీ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల రెడ్ చిల్లీ సాస్ను తీసుకోవాలి. రెడ్ చిల్లీ సాస్ను కూడా చపాతీ అంతా అప్లై చేసుకోవాలి. గ్రీన్ చట్నీ ఇలా రెడ్ చిల్లీ సాస్ను వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత చూయించిన విధంగా చపాతీని రోల్ చేసుకోవాలి. చివర భాగం విడిపోకుండా చపాతీని అంటించుకోవాలి. చూడండి, విడిపోకుండా ఇలా అంటించుకుంటే మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. చాకు తీసుకుని చూయించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చేత్తో లైట్గా ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావి కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తయారు చేసుకున్న వాటిని పక్కన పెట్టి ముందుగా కలిపిన పిండి మిశ్రమాన్ని మరొకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక్కొక్కటిగా పిండిలో వేసి డిప్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా పిండిలో వేసి ఆ తర్వాత ఆయిల్లోకి తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత మధ్య మధ్యలో తిప్పుకుంటూ మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కరకరలాడుతూ వేడివేడిగా తింటే సూపర్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి, ఆయిల్లోంచి తీసుకుందాం. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి తీసుకుందాం. గోధుమ పిండితో హెల్దీ snacks recipe తయారైపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.